నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Rashtriya Swayamsevak Sangh ప్రారంభమై వందేళ్లు పూర్తయింది. ఆర్ఎస్ఎస్ పై ఇప్పటికీ ఎన్నో అపవాదులుంటాయి. మనుస్మృతిని ఫాలో అవుతారని, మహిళలను ఇంట్లోనే ఉంచాలని సంకుచిత మనస్కులు అంటూ అనేక ఆరోపణలు చేస్తారు. ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అయితే ఆర్ఎస్ఎస్లో నిక్కర్ వేసుకున్న మొగాళ్లను చూశాను కానీ మహిళలు ఎక్కడా కనిపించలేదు అన్న సందర్భాలు అనేకం ఉన్నాయి. అయితే చాలా మందికి కూడా ఇదే అభిప్రాయం ఉండేది, అసలు ఆర్ఎస్ఎస్లో మహిళలు ఉండరు అని. పురుషుల వలె మహిళల కోసం కూడా ఓ సంస్థ పనిచేస్తుందని చాలా తక్కువ మందికి తెలుసు. మహిళలు పురుషులు ఒక దగ్గర వ్యాయామం చేయలేరు అనే ఒకే ఒక్క కారణంతో మొదటి నుంచి రెండు వేరువేరుగా ప్రయాణాలు చేస్తున్నాయి. మహిళా సాధికారత గురించి కేవలం మాటల్లో చెప్పే ఈ రోజుల్లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ యొక్క మహిళా విభాగమైన రాష్ట్ర సేవికా సమితి ఒక నిలువెత్తు జ్యోతిలా కనిపిస్తుంది. ఇది మన ప్రాచీన సంస్కృతికి అనుగుణంగా ఆచరణాత్మకమైన కార్యంలో మునిగిపోయింది. రాష్ట్ర సేవికా సమితి పంతొమ్మిది వందల ముప్పై ఆరు అక్టోబర్ ఇరవై ఐదున విజయదశమి రోజున మహారాష్ట్రలోని వార్ధాలో స్థాపించారు. దీన్ని స్థాపించిన వారు lakshmibai kelkar. ఆమెను అందరూ ముద్దుగా మౌసీజీ, మవాషి కేల్కర్ అని పిలుస్తారు. లక్షలాది మంది హిందూ మహిళల్లో నాయకత్వ లక్షణాలు, సమాజ సేవ, దేశం పట్ల గౌరవం పెంచడం ద్వారా ఈ సంస్థ నిశ్శబ్దంగా వారి జీవితాలను మారుస్తోంది. ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకులైన డాక్టర్ కేశవ్ బలరాం హెగ్డేవార్ను కలిసిన తర్వాత lakshmibai kelkarజీకి ఈ సంస్థను ప్రారంభించాలనే ఆలోచన వచ్చింది. దేశ నిర్మాణం మహిళల చేతుల్లోనే ఉందనేది ఆమె విశ్వాసం. సమితి ముఖ్యంగా మూడు గొప్ప ఆదర్శాలపై ఆధారపడి ఉంది. మాతృత్వ, జిజాబాయి స్ఫూర్తితో సార్వత్రికమైన మాతృభావనను పెంచడం; కర్తృత్వ, అహల్యాబాయి హోల్కర్ల సమర్థతతో సమాజ సేవలో చురుకుగా పాల్గొనడం; నేతృత్వ, ఝాన్సీ రాణిలా నాయకత్వం వహించడం. ఆర్ఎస్ఎస్ మొదలైన పదకొండేళ్ల తర్వాత ఈ సంస్థ స్థాపించబడింది. రాష్ట్ర సేవికా సమితి పంతొమ్మిది వందల ముప్పై ఆరులో మొదలైంది. సంస్థ పెరిగే కొద్దీ ప్రతి సంవత్సరం పదివేల మందికి పైగా మహిళలు దేశవ్యాప్తంగా ఈ శాఖలలో పాల్గొనడం మొదలుపెట్టారు. రెండు వేల పదహారులో సమితి ఎనభైవ వార్షికోత్సవ వేడుకల సమయంలో దాదాపు మూడు వేల మంది సేవికలు శాఖలకు హాజరయ్యారు. శాఖలే ఈ సంస్థకు ప్రధాన కేంద్రాలు. ఇక్కడ సభ్యులు యోగా, దేశభక్తి పాటలు, శారీరక శిక్షణ, ప్రస్తుత విషయాలపై చర్చలు, ఇంకా క్రమశిక్షణ, ధైర్యాన్ని పెంచడానికి సైనికుల మాదిరిగా కవాతులు చేస్తారు. రాష్ట్ర సేవికా సమితి కులం, మతం అనే తేడా లేకుండా దాదాపు నాలుగు వందల డెబ్బై ఐదు సేవా ప్రాజెక్టులు నిర్వహిస్తోంది. వాటిలో అనాథ శరణాలయాలు, లైబ్రరీలు, కంప్యూటర్ శిక్షణ కేంద్రాలు, గోశాలలు ఉన్నాయి. విద్యా శిబిరాలలో మహిళల భద్రత, లవ్ జిహాద్ పై అవగాహన, నాయకత్వ అభివృద్ధి వంటి ప్రస్తుత సమస్యలపై చర్చిస్తారు.
దీని ద్వారా పాల్గొనే మహిళలు సమాజంలో మంచి మార్పు తీసుకురావడానికి శక్తివంతులవుతారు. సమితి నలభై ఐదుకు పైగా ఆరోగ్య సంరక్షణ ప్రాజెక్టులు, దాదాపు ఐదు వందల విద్యా కార్యక్రమాలు నిర్వహిస్తోంది. బాల్ గోకులం అనే కార్యక్రమం ద్వారా పిల్లలకు యోగా, సంగీతం, కథలు చెప్పడం ద్వారా భారతీయ సంస్కృతి, వారసత్వం గురించి నేర్పిస్తారు. దాదాపు ఆరు వేల మంది విద్యార్థుల కోసం ముప్పై హాస్టల్స్ ఉన్నాయి. పేద వర్గాల కోసం ఎన్నో విద్యా మరియు వృత్తి శిక్షణ ప్రాజెక్టులు నడుస్తున్నాయి. విపత్తులు వచ్చినప్పుడు సమాజ సంక్షేమంలో సమితి సేవకులు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. రెండు వేల నాలుగు అస్సాం వరదల సమయంలో స్వచ్ఛంద సేవకులు మారుమూల గ్రామాలకు వెళ్లి ఆహారం, బట్టలు, మందులు మరియు ఇతర నిత్యావసరాలు అందించారు. అలాగే కోవిడ్ నైన్టీన్ మహమ్మారి సమయంలో కూడా టీకా శిబిరాలు, హెల్ప్ లైన్లు, యోగా తరగతులు నిర్వహించారు. మరణించిన వారికి అంత్యక్రియలు నిర్వహించడం, మాస్కులు, మందులు, కిరాణా సామాగ్రిని పంచడం వంటి పనుల్లో పాల్గొన్నారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంక్షోభంలో దాదాపు యాభై వేల మందికి సమితి సేవకులు సహాయం అందించారని అంచనా. సమితి సేవకులు స్వతంత్ర ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. దేశ విభజన సమయంలో హిందూ మరియు సిక్కు పురుషులు స్త్రీలను కాపాడి సురక్షితంగా భారతదేశానికి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు. తరువాత ఆర్ఎస్ఎస్ సేవకులతో కలిసి సహాయ పునరావాస కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆర్ఎస్ఎస్ పై నిషేధం విధించినప్పుడు దానిని వ్యతిరేకిస్తూ సమితికి చెందిన ఎందరో సేవకులు జైలుకు వెళ్లారు. అలాగే పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధాల సమయంలో సేవకులు, సైనికులు వారి కుటుంబాలకు మద్దతుగా నిధులు సేకరించారు. ఎమర్జెన్సీ సమయంలో సమితి సభ్యులు ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. ప్రభుత్వ నిరంకుశ చర్యలకు వ్యతిరేకంగా నిరసన తెలిపినందుకు చాలా మంది సేవికలు జైలుకు వెళ్లారు. lakshmibai kelkar తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు సరస్వతి ఆప్టే, ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు ఉషా తాయ్ చాటి సంస్థకు నాయకత్వం వహించారు. ఆ తర్వాత ప్రమీలా తై మేధే రెండు వేల ఆరు నుంచి రెండు వేల పన్నెండు వరకు పనిచేశారు. ప్రస్తుతం వి శాంతకుమారి సామాజిక మార్పుపై ప్రధానంగా దృష్టి పెట్టి సమితిని నడుపుతున్నారు. ప్రధాన కార్యదర్శి సీతా అన్నదానం, రాజకీయ నాయకురాలు కల్పనా సైని, గుజరాత్ మాజీ మంత్రి మాయా కొద్నాని ఈ సంస్థలోని ఇతర ప్రముఖ సభ్యులు. ప్రమీలా తాయి మేధే సమితిలో చాలా ప్రముఖులు. సంస్థ కోసం ఆమె చేసిన నిబద్ధత, కృషికి ప్రపంచ గుర్తింపు లభించింది. ఆమె ఇంగ్లాండ్, అమెరికా, కెనడా, శ్రీలంక వంటి దేశాలకు వెళ్లి సమితి కార్యకలాపాలను విస్తరించడంలో ముఖ్య పాత్ర వహించారు. ఆమె సేవకు న్యూజెర్సీ మేయర్ గౌరవ పౌరసత్వం ఇచ్చి సత్కరించారు. దేవి అహల్యాబాయి స్మారక సమితి పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసి నిర్వహించడంలో ఆమె ప్రధాన పాత్ర పోషించారు. ఇది గాయపడిన మహిళలు, బాలికలకు ఆశ్రయం, విద్య, వృత్తి శిక్షణ ఇచ్చి వాళ్లకు ధైర్యం కల్పించడానికి పనిచేస్తోంది. పంతొమ్మిది వందల నలభై మూడు నలభై నాలుగు సంవత్సరాలలో స్వతంత్ర వీర్ వినాయక్ దామోదర్ సావర్కర్ హిందూ ములించి శాఖను సందర్శించారు. యువ సేవకులు ఆయనకు క్రమశిక్షణతో, గౌరవంతో వందన చేసి స్వాగతం పలికారు. రాష్ట్ర సేవికా సమితి నిశ్శబ్దంగా, ప్రభావవంతంగా పనిచేయడాన్ని చూసి ఆకర్షితులైన సావర్కర్, ఈ కృషి మెత్తగా కురిసే వర్షం లాంటిది, ఇది భూమిలోకి లోతుగా చొచ్చుకుపోయి నిశ్శబ్దంగా స్థిరంగా దాన్ని పోషిస్తుంది అని అన్నారు. ఇవి సమితి యొక్క లోతైన ప్రభావాన్ని కవితాత్మకంగా ప్రశంసించడం. మరో సందర్భంలో శ్రీ గురూజీ డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీని అనుకోకుండా రాష్ట్ర సేవికా సమితి శాఖకు తీసుకువచ్చారు. రాష్ట్ర సేవికా సమితి తరాల పాటు మహిళా నాయకులను తీర్చిదిద్దుతోంది. వారి ప్రజాసేవలో బలం, క్రమశిక్షణ, సాంస్కృతిక గౌరవం అనే సంస్థ ముఖ్య విలువలు కనిపిస్తాయి. లోక్సభ మాజీ స్పీకర్ సుమిత్రా మహాజన్ చిన్నప్పటి నుంచే సమితితో సంబంధం కలిగి ఉన్నారు. పార్లమెంటులో ఆమె నడవడికలో, ఆమె చేసే పనుల్లో సంస్థ ప్రతిబింబిస్తోంది. దివంగత విదేశాంగ మంత్రి సుష్మా స్వరాజ్ తరచుగా తాను సమితి యొక్క గర్వించదగిన సేవిక అని చెప్పుకునేవారు. ఆమె మాట తీరు, సంకల్పం సంస్థ ఇచ్చే సాంప్రదాయంలో పాతుకుపోయిన నాయకత్వాన్ని తెలియజేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు నాటికి రాష్ట్ర సేవికా సమితి భారతదేశం మరియు ఇతర దేశాలలో చాలా బలంగా ఉంది. ఇది దాదాపు ఐదు వేల రెండు వందల పదహారు క్రియాశీల శాఖలలో పనిచేస్తోంది. వీటిలో రోజువారీ సమావేశాలు నిర్వహించే ఎనిమిది వందల డెబ్బై ఐదు శాఖలున్నాయి. దీని సభ్యత్వం లక్షకు పైగా ఉంది. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా తన పనిని విస్తరించింది. హిందూ సేవికా సమితి అనే పేరుతో పది దేశాలలో శాఖలను స్థాపించింది. ఇది ఆర్ఎస్ఎస్ మహిళా విభాగమైన రాష్ట్ర సేవికా సమితి పరిస్థితి. ఎనభై తొమ్మిదేళ్లు పూర్తి చేసుకున్న ఈ సంస్థకు ప్రాబల్యం ఇప్పుడిప్పుడే పెరుగుతూ వచ్చింది. అందులో చేరుతున్న వారి సంఖ్య నెమ్మదిగా పెరుగుతుంది. వందేళ్ల నాటికి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్తో పోటీగా శాఖలు నిర్వహించినా ఆశ్చర్యపోనక్కరలేదు అనేది వాస్తవం. ఇప్పుడు చాలామందికి మహిళలకు ప్రాధాన్యత లేదు అని మొరిగే కుక్కలకి అసలు వాస్తవం తెలియాలి అని వీడియో చేయడం జరిగింది. రాష్ట్రీయ సేవికా సమితి మహిళలకు ధైర్యాన్ని, కుటుంబాన్ని ఒక బాధ్యతాయుతంగా నడిపించడాన్ని, సమాజంలో జరిగే అనర్థాలను ఎదుర్కోవడాన్ని, సమాజంలో తిరగబడే శక్తిని, ఎక్కడా భయపడాల్సిన అవసరం లేదనే విధి విధానాన్ని, అలాగే వాళ్లకు నైపుణ్యాలను నేర్పించడాన్ని ఇలా చాప కింద నీరులాగా తన పని తాను చేసుకుంటూ పోతుంది. rashtriya sevika samiti అయినా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అయినా పేరు కోసం పనిచేసే సంస్థలు కాదు. అందుకే కొందరు మూర్ఖులకు వీటి గురించి తెలియదు. దేశం కోసం ఆలోచించే ఎవరికైనా వీటి గురించి తెలియకుండా ఉండదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఆర్ వాయిస్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.